హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే సోమవారం అనమాట. పని అంతా అయిపోయింది, బాగా బాక్స్ కూడా పెట్టేశాను. పూలు తీసుకొచ్చుకున్నాను నిన్న, కట్టుకుందామని అయితే కూర్చున్నాను. నాకు మాల కట్టడం అస్సలు రాదు, ఫస్ట్ టైం ట్రై చేసిన. చూడండి అసలు ఎంత చక్కగా వచ్చిందో. అదిగోండి, ఫస్ట్ టైం నేనైతే ట్రై చేసింది. అసలు నాకు అసలు రాదు మాల కట్టడం, కానీ ఫస్ట్ టైం కట్టినా. ఎట్లా కట్టానో మీకు కూడా చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, ఎవరైనా నేర్చుకోవచ్చు, మాల రాని వాళ్ళు కూడా. చూసేయండి. ఇదే కనకాంబరాలు అయితే అయిపోయినాయి అనమాట. ఇదిగో మల్లెపూలు ఉన్నాయి, ఎలా కట్టాలో మీకు అయితే చూపిస్తా. ఈసారి కనకాంబరాలు తెచ్చినప్పుడు కనకాంబరాలతో చూపిస్తా.
దీంట్లో పోతుంది.
దారపుండ వెళ్ళిపోయింది.
ఆడేసి ఖుషి అన్నం తిను.
ఖుషి అన్నం తిను నువ్వు.
కదా పెడతారా? ఎత్తా, అన్నం తింటే ఎత్తా. ఇదిగో అన్నం తిను.
ఇంత బాగా వచ్చింది.
ఎత్తా నాకు.
ఓకే అండి, దారపుండ తీసుకొని మంచానికి కానీ ఏదో ఒకటి సపోర్టింగ్గా ఇలా తీసుకోవాలి. నేనైతే దీనికి తీసుకున్నాను అనమాట. ఇది మీ తొక్కకు అబ్బాయి పిల్ల చూడు.
ఏయ్
అమ్మా!
ఇట్రా, నువ్వు ఇట్రా. ఇట్రా నువ్వు.
పువ్వులు ఇందాక మొత్తం ఆగం చేసింది.
గులకందా ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా నువ్వు. అయితే నీకు బొమ్మలు కొనిపోయినా. రా ఖుషి దా. అది చిట్టి పిలుస్తుంది.
ఇదిగో దీంట్లో తీసుకున్నా.
పడతావు.
ఇదిగో ఇలా తీసుకొని ఇప్పుడైతే మూడేసేసుకోవాలి.
ముడి ఎక్కడ
వేసిన. అదిగో ఇక్కడ గట్టిగా 2-3 ముళ్ళు వేసుకోవాలి ఇలాగా.
నెక్స్ట్
ముళ్ళు వేసుకొని ఎక్సెస్ దారం కట్ చేసుకొని, ఇదిగో ఇది ఎంత పొడుగుందో అంత పొడుగు దారం తీసుకోవాలి. అదిగో పొడుగు ఉంది కదా, ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు దారం కూడా తీసుకొని కట్ చేసుకోవాలి.
ఉమ్.
ఇలా అన్నమాట. ఇలా తీసుకోవాలి దారం. ఇలా తీసేసుకొని ఇంకా ఫ్లవర్స్ తీసుకోవాలి మధ్యలో. ఇదిగో దారం మధ్యలో పెట్టేసి, ఈ దారం ఉంది కదా, కింద నుంచి అటు సైడ్కి వేసి దారానికి ఇలా లాగేసేయాలి. అప్పుడు ఇక్కడ ముడి పడిపోతుంది. ఇదిగోండి, ఇలాగా మొత్తం అలానే. ఇంకా ఫ్లవర్స్ తీసుకొని మధ్యలో పెట్టేసి ఇలా లాగేసి కింద నుంచి తీసుకొచ్చి ఇది దారం మీద అటు సైడ్కి వేసి ఇలా లాగేసేయాలి. ఇలా అన్నమాట. నాకు నేను ఆ కనకాంబరాలు మాల కట్టింది కూడా ఇలానే మధ్యలో తీసుకొచ్చి పెట్టేసి.
అంతేనా?
అంతే, సింపుల్. చూసా ఎంత సింపుల్గా వచ్చిందో.
నీకు ఎడంగా వచ్చింది మాల, ఎడంగా వచ్చింది అన్నావు మరి?
అది హ్యాండ్తో ఇలా ఫోల్డ్ చేసి ఇలా వేస్తారు. ఆ మాల నాకు అది కూడా నేర్చేసుకుంటాను సింపుల్గా ఎలాగలా. ఇదైతే చాలా ఈజీగా ఉందన్నమాట. నాకు రాదు మాల కట్టడం, వాళ్ళని వీళ్ళని అడిగేదాన్ని. ఇప్పుడు చాలా సింపుల్గా ఫస్ట్ టైం వచ్చేసింది.
మనకి అన్ని యూట్యూబ్లో దొరుకుతాయి. ప్రతిదీ ఇప్పుడు యూట్యూబ్ ఉండటం వల్లేగా.
చక్కగా మొత్తం అసలు చాలా సింపుల్గా వచ్చేసింది. నాకు ఆడపిల్ల ఉంది కదండి, అన్నీ నేర్చుకోవాలి. ఇంకొకరిని అడిగితే ఎలా కుదిరిద్ది?
అంటే రెండు మూడు కూడా వేయచ్చా?
లాస్ట్కి ఒక రెండు మూడు ముళ్ళు వేసుకుంటే అయిపోయింది.
అయిపోయిందమ్మా అప్పుడే? ఖుషీకి ఇది ఆటా పట్టుకో, తమ్నేలు తెస్తా.
ఇదిగోండి, నేను కట్టిన పూలు ఇవి.
అయిపోయిందా?
ఇదిగోండి, మల్లెపూలు కూడా కట్టేసాను అనమాట. అలానే ఇవి కూడా కట్టేసుకున్నాను ఇందాకే. చూసారా, చాలా సింపుల్గా అయితే ఉంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చింది. ఏంది పీకేస్తున్నావేంది?
ఊడింది అది.
సరిగ్గా పట్టుకోలాగా.
స్మెల్ బాగుంది. జాస్మినా? అయ్యింది, పోయినాయా?
ఖుషి తుంపేసింది నేను.
ఖుషి అన్నదిందిరా, ఇది ఇంకో ముద్ద పెట్టించుకుంది.
నేను వెళ్తాను. వాడు.
అక్కడికి ఆడుకో. ఈరోజు అయితే సోమవారం అండి. సోమవారం టైం వచ్చేసి 9:30 అవుతుంది. నేను బాక్స్ పెట్టుకుని అన్నీ రెడీ చేసుకున్నాను. కానీ తెర చూస్తే మేస్త్రి ఫోన్ చేసి టైల్స్ వేస్తున్నారు రేపు రండి అన్నాడు. ఇంక డిసప్పాయింట్ అయిపోయాను. అసలు వెళ్దామని ఊపి మీద ఉన్నాను. అసలు నిన్నంతా తిరిగాను, నిన్న రెస్టారెంట్కి వెళ్ళాను, అంతా అయిపోయింది. అంతా సరే ఇంక డబ్బులు మొత్తం అటు ఇటు మెల్లగా అయిపోతా ఉండి సరే పనికి వెళ్దాంలే వస్తాయి రెండు సమయానికి మళ్ళీ పని లేదన్న. రేపటి నుంచి వెళ్ళాలి ఇంకా. అది సంగతి. ఏం చెట్టు ఇది మర్చిపోయాను అసలు, నేను చూడలేదు.
తీసేశారు అత్తయ్య.
ఎప్పుడు?
రాత్రి నరికేసింది.
అరే అరే,
అట్లే.
కానీ రావట్లే కదా. కాయలు రెండు పండి ఇక బాగానే ఉన్నాయి. ఆడితే కింద వేస్తాం. ఖుషి ఏం తెచ్చుకున్నావు నువ్వు?
ఏం లేవా? మంచిదే, లోపల పెట్టేసి. టీవీ కడుపు ఆడంటే పైన తీసా.
ఈ పదాడి ఏ పైన?
టీవీ బుద్ధుడి బొమ్మ దగ్గర ఉంది. అత్తయ్య పెట్టుండిద్ది పిల్లకి కొనిపించమని.
అవును, నేను ఆ ప్యాంట్లో పది తీసావా నిన్న చెప్పాక నీకు?
నేను తీలా.
నైట్ ప్యాంట్లో అది ఏది అసలు ఉతికింది?
అటు గోడ మీద.
అయితే అదే ఆ ప్యాంట్లో అదే వేసి ఉంటుంది అక్కడ అమ్మ ఆడ.